Welcome to D99 TV. ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. వైసీపీ నేతలపైన ఉన్న ఆరోపణలపై కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. తాజాగా కడప జిల్లాల సజ్జల కుటుంబం ఎస్టేట్ లో అటవీ డీకేడీ భూములు ఉన్నారనే ఆరోపణలు తెర మీదకు వచ్చాయి. ఇప్పుడు వీటిపైన డిప్యూటీ సీఎం pawan kalyan ఆరా తీశారు. సజ్జల కుటుంబం ఎస్టేట్ లో భూముల్లో అటవీ భూములెన్నో నివేదిక ఇవ్వాలని కడప కలెక్టర్ ను ఆదేశించారు. దీంతో ఇప్పుడు కలెక్టర్ ఇచ్చే నివేదిక ఈ వ్యవహారంలో కీలకం కానుంది. వైసీపీ ముఖ్య నేత సజ్జల కడప జిల్లాలోని సీకేడి దిన్నె మండలం సుబాలిగిడికి గ్రామం సమీపంలో సుమారు 200 ఎకరాల్లో ఎస్టేట్ ఏర్పాటు చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుడు సజ్జల దివాకర్ రెడ్డి కుమారుడైన సందీప్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు బినామీ పేర్లతో వందల భారీగా పట్టా భూములు, డీకేడీ భూములు కొనుగోలు చేశారు. ఇందులో కొన్ని అటవీ భూములు, డీకేడీ భూములను కబ్జా చేశారనే ఆరోపణలు తెర మీదకు వచ్చాయి. సర్వే నంబర్ 1629లో 40 ఎకరాల వరకు అటవీ భూముల పైన ఫిర్యాదులు ఉన్నాయి. ఈ భూముల వద్దే కంచె పెద్ద పెద్ద గేట్లు పెట్టి లోపలికి ఎవరిని అనుమతించడం లేదని చెబుతున్నారు. అదేవిధంగా ప్రధాన గేటును ఎదురుగా సర్వే నంబర్ 1612లో 5 ఎకరాల 14 సెంట్ల చుక్కల భూమి ఉంది. తమ భూములను సజ్జల ఎస్టేట్ లో కలిపేసుకుంటున్నారని, నోరెత్తితే చంపేస్తామని బెదిరిస్తున్నట్లు రాజా నాయక్ చంద్రబాబు pawan kalyan కు గతంలో ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంపై 3 రోజుల నుంచి రెవెన్యూ అటవీ శాఖ అధికారులు పోలీసులు బలగాలతో వెళ్లి సర్వే చేస్తున్నారు. దీంతో ఈ వ్యవహారం పైన pawan kalyan స్పందించారు. విచారణ జరపాలని నిర్దేశించారు. ఈ మేరకు అటవీ భూములు అన్యక్రాంతం అయ్యాయని గుర్తించారు. ఎవరి ఆధీనంలో ఉన్నాయో పూర్తి వివరాలు ఇవ్వాలని ఆదేశించారు. అధికారులు ఈ రోజు నివేదిక ఇచ్చే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు సజ్జల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని ఉత్కంఠంగా కొనసాగుతుంది.